తాను వద్దని వారించినా తనింటికి వచ్చి టీడీపీ కండువా కప్పుకున్న బుచ్చిరెడ్డిపాలెం మున్సిపల్ చైర్పర్సన్ సుప్రజాను ప్రసన్నకుమార్రెడ్డి బ్లాక్మెయిల్ చేసి బలవంతంగా ప్రచారంలో తిప్పుకుంటున్నారని ఎన్డీఏ కూటమి అభ్యర్థి ప్రశాంతిరెడ్డి ఆరోపించారు. ప్రసన్నకుమార్రెడ్డి గ్రావెల్, ఇసుక దోచుకోవడంలో చూపించిన శ్రద్ధ ప్రజా సమస్యల పరిష్కారంలో చూపించి ఉంటే కోవూరు నియోజకవర్గం అభివృద్ధి చెంది ఉండేదని ఆమె అన్నారు. అబద్దాలకోరు ప్రసన్నకుమార్రెడ్డికి కోవూరు నియోజకవర్గ ప్రజలు రానున్న ఎన్నికలలో తగిన బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు.
మొన్న మీ అందరు వినే ఉంటారు, ఈ బుచ్చి చైర్మన్ గత 15 రోజులుగా నా చుట్టూ తిరుగుతూ నేను వచ్చి పార్టీలో చేరతానమ్మా, నేను వచ్చి పార్టీలో చేరతానమ్మా అని చెప్పి నా చుట్టూ తిరిగింది. నేను వద్దు వద్దు అని చెప్పాను. ఒకసారి ఇంటికి వచ్చింది, వెళ్ళింది. మళ్ళీ ఆమె వచ్చి ఆమె భర్తతోటి ఇంకొక కార్పొరేటర్తో కలిసి వచ్చి నా ఇంట్లో 3 గంటలు కూర్చొని నేను ప్రచారం నుంచి వచ్చేదాకా అర్ధరాత్రి 12 గంటలకి అమ్మ మాకు ఇప్పుడు కండువా వేసి మేము బయట పోతే మమ్మల్ని రానీరు మళ్ళీ అని చెప్పి చెప్పడం జరిగింది. అప్పటికి కూడా మేము అడిగాం, ఎందుకమ్మా నువ్వు అంత భయపడుతున్నావు, నువ్వేమైనా కరప్షన్ చేసావా, నువ్వు చేసుంటే ముందే చెప్పు, అలాగైతే మేము వెయ్యము, ఎందుకంటే నీ మీదకే వస్తారు రేపు వాళ్ళు, బ్లాక్మెయిల్ చేస్తారు అని చెప్పాం. ఆమె చెప్పింది, అమ్మా మేము 100% చెప్తున్నాం, మేము ఒక్క రూపాయి కరప్షన్ చేయలేదు, మా డబ్బులే 4.5 కోటి ఎమ్మెల్యేకి పెట్టాం, ఈ రోజు మా దగ్గర డబ్బులు లేకుండా పోయాయి, మేము అప్పుల పాలైపోయాం, మీరే మమ్మల్ని చూసుకోవాలి, నేను మీ కూతురు లాంటి దాన్ని, మాకు కండువా వేయండి అని చెప్పి మా చేత బలవంతంగా కండువాలు వేయించుకున్నారు. కానీ మేము వాళ్ళకి బలవంతంగా కండువా వేయలేదు. అప్పటికి చెప్పాను నేను, అమ్మ పొద్దున్న లేసే లోపల మీకు ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పి. ఏం పర్వాలేదు అన్నాడు వాళ్ళ హస్బెండ్. కానీ పొద్దున్న లేసే లోపల వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి కార్లు ఎక్కించుకొని తీసుకుపోయి మళ్ళీ వ్యాన్ ఎక్కించుకొని తిప్పుకుంటున్నాడు ప్రస్తుత ఎమ్మెల్యే గారు. అదేమంటే మేము డబ్బులు వాళ్ళు మమ్మల్ని డబ్బులు అడగను లేదు, మేము వాళ్ళకి ఇవ్వను లేదు, ఎందుకంటే వాళ్ళు మాకు ఇక్కడ వద్దు అని చెప్పి స్వచ్ఛందంగా వచ్చి మా దగ్గర కండువాలు వేయించుకున్న వాళ్ళు. వాళ్ళు ఊరికే పుక్క వాళ్ళని పిలిచి ప్రెస్ మీట్ పెట్టమన్నారు, వాళ్ళు పెట్టలేదు. ఎందుకంటే అది వాస్తవం, వాళ్ళే వచ్చి వాళ్ళే వేయించుకున్నారు. కాబట్టి ఇలాంటి అబద్ధపు కోర్లు ప్రచారాలు మానేసి ప్రజలకి ఏం కావాలో చూడలేకపోయిన 6 సార్లు గెలిచిన ఈ ఎమ్మెల్యేని మీరు తగిన బుద్ధి చెప్పాలని చెప్పి మీ అందరికీ మరోసారి కోరుకుంటున్నాను.
ఎల్లవేళలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్ 7 సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యాబోధన, విశాలమైన తరగతి గదులలో క్లాసుకి 30 మంది చొప్పున విద్యార్థుల సంఖ్య, computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యాబోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం.